ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి Harrier E V smart key. Okay, ఇప్పుడు ఈ కీని యూజ్ చేసి మనం summon mode ద్వారా ఫ్రంట్ అండ్ బ్యాక్ మూవ్ చేద్దాం. ఓకే, సో ఫస్ట్ summon Modeని యాక్టివేట్ చేయడానికి మనం ఇది లాంగ్ ప్రెస్ చేయాలి. లాంగ్ ప్రెస్ చేసిన వెంటనే మనకి మోటార్ అన్నది ఆన్ అవుతుంది అనమాట. మీకు సిగ్నల్స్ ఇండికేషన్ వస్తుంది, మీరు ఎక్కడ చెక్ చేయొచ్చు. ఓకే, ఆన్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్కి మూవ్ చేయడానికి ఇన్ కేస్ ఏదైనా మనం పార్కింగ్లో ఉన్నప్పుడు అటు సైడ్ కారు ఇటు సైడ్ కారు ఉంటే కనుక మన ఫ్రంట్ మూవ్ చేయడానికి మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మనం ఫార్వర్డ్ బటన్ అన్నది లాంగ్ ప్రెస్ చేయాలన్నమాట. ఓకే, నేను ఇప్పుడు ప్రెస్ చేస్తున్నాను, మూవ్ మూవ్ చేయండి. అండ్ ఇది ప్రెస్ చేసే ముందు మినిమం మీరు సెవెన్ మీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. సెవెన్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటే కనుక అది యాక్టివేట్ అవుతుంది అనమాట, లేదంటే మనకి డియాక్టివేట్ అయిపోద్ది. ఓకే, నేను ప్రెస్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. చూసారా, summon mode యాక్టివేట్ అయింది. మీకు బ్లింకర్స్ ఇండికేటర్స్ ఆన్ అవుతాయి చూసారా. ఓకే, లాంగ్ ప్రెస్ చేయాలన్నమాట. చూడండి మూవ్ అవుతుంది. ఓకే, చూసారా, నేను దగ్గరలోకి వచ్చేసాను, సెవెన్ మీటర్స్ కన్నా లోపు ఉందన్న, అందుకనే ఇది డియాక్టివేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తే యాక్టివేట్ అవుతుంది, మూవ్ అవుతుంది. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాను చూసారా, మినిమం సెవెన్ మీటర్స్ ఉండాలన్నమాట ఇది. ఓకే, ఇది వచ్చేసి స్టెల్త్ ఎడిషన్ అనమాట. సో అండ్ బ్యాక్వర్డ్కి సేమ్ ఇలాగే మీకు ఇక్కడ బటన్ ఉన్నది కదా, ఆ బటన్ లాంగ్ ప్రెస్ చేస్తే మీకు బ్యాక్వర్డ్ అవుతుంది అనమాట. ప్రెస్ చేయాలి, మాత్రం చాలా హార్డ్గా ఉంది.
లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేయండి.
చూసారా, బ్యాక్వర్డ్ అవుతుంది. That's it guys.